The slogan of Azadi against Manuvad will remain, sir. If you want to arrest me for that, arrest me. I will give that slogan.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. అది nineteen seventy seven Delhi Jawaharlal Nehru university J N U నుంచి స్టూడెంట్స్ అంతా కలిసి అప్పటి మాజీ ప్రధాని ఐరన్ లేడీ ఇందిరాగాంధీ ఇంటికి భారీ ర్యాలీగా వెళ్ళారు. ఆ ర్యాలీని లీడ్ చేసింది ఒక పాతికేళ్ల తెలుగు యువకుడు. వాళ్ళు ర్యాలీగా వెళ్ళడానికి కారణము వాళ్ళకి స్కాలర్షిప్లు కావాలనో లేకపోతే యూనివర్సిటీ సమస్యలు పరిష్కరించాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నో కాదు. ఎమర్జెన్సీ తర్వాత ఎన్నికల్లో ఓడిపోయిన ఇందిరాగాంధీ వాళ్ళ యూనివర్సిటీకి ఛాన్సలర్గా ఎందుకు ఉండాలి అనేది వాళ్ళ ప్రశ్న, వాళ్ళ డిమాండ్. ఇందిరాగాంధీతో రాజీనామా చేయించాలి అనే డిమాండ్తో ఆ యువకుడు అందరినీ తీసుకుని నేరుగా ఇందిరాగాంధీ ఇంటికి వెళ్ళారు. ఈ ఫోటో చూడండి, ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా అని చెప్పి కాంగ్రెస్ నాయకులంతా ఆ ముందు కనీసం నిలబడ్డానికి కూడా గజగజ వణికిపోయే రోజుల్లో ఐరన్ లేడీ అని చెప్పే ఇందిరాగాంధీ ముందు ధైర్యంగా నిలబడి మీరు రిజైన్ చేయాల్సిందే అని చెప్పి ఆమె రాజీనామాని డిమాండ్ చేయడము అంటే మామూలు విషయం కాదు. అది కూడా ఒక స్టూడెంట్. అతనికి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అతని ధైర్యానికి కారణం అతని మేధస్సు. ప్రజాస్వామ్యంలో ప్రజలే పవర్ఫుల్, పాలకులు కాదు అనే అంతిమ వాస్తవాన్ని అతను అప్పుడే గ్రహించడం నుంచి వచ్చిన ధైర్యం అది. ఇందిరాగాంధీ కూడా స్టూడెంట్స్ డిమాండ్కి తల వంచక తప్పలేదు, ఆమె ఆ పదవి నుంచి తప్పుకున్నారు. సో అప్పుడు Sitaram Yechury అనే యువకుడి పేరు దేశమంతా మారుమోగిపోయింది. అప్పటి నుంచి దేశ రాజకీయాల్లో పార్టీలకు అతీతంగా అత్యంత గౌరవ మర్యాదలు, స్నేహభావాన్ని పొందిన లీడరు Sitaram Yechury. మన దేశంలో సెక్యులర్ పాలిటిక్స్ అవసరాన్ని ప్రతి క్షణం చాటి చెబుతూనే ఉన్నారు Yechury.
I'm born to a Telugu speaking Brahmin family. My school education is in an Islam, Islamic culture that was prevalent in Hyderabad under the Nizam rule in early days of independence of fifty-six. I'm married to a, a person whose father is a Sufi of the Islamic order, whose surname is a Chishti, whose mother is a Rajput, but a Mysorean Rajput who migrated there in the eighth century, a South Indian Brahmin born family, married to this lady. What will my son be known as, sir? Is he a Brahmin? Is he a Muslim? Is he a Hindu? Is he what? There's nothing that can describe my son rather than being an Indian.
మతతత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా తను నమ్మిన కమ్యూనిస్టు సిద్ధాంతాల కోసం జీవితాంతం నిలబడ్డ great leader Sitaram Yechury. Student లీడర్గా, సిపిఎం పొలిట్ బ్యూరో మెంబర్గా, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శిగా, రాజ్యసభ మెంబర్గా, కాలమిస్టుగా, ఎకానమిస్టుగా, తాజాగా ఇండియా కూటమి ఏర్పాటు వెనుక కీలక వ్యక్తిగా ఆయనవి అనేక కీలకమైన పాత్రలు. డెబ్బై రెండేళ్ల Sitaram Yechury నిమోనియాతో ఎయిమ్స్లో చికిత్స పొందుతూ ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ ఎక్కువ అవడం వల్ల సెప్టెంబర్ పన్నెండు మధ్యాహ్నం మూడు గంటల టైంలో ఆయన తుది శ్వాస విడిచారు. గ్రేట్ లీడర్ ఎందుకు అంటే మన దేశంలో కమ్యూనల్ పాలిటిక్స్ కంట్రోల్ చేయడానికి ఆయన యాభై ఏళ్లుగా పోరాడారు. అంటే స్టూడెంట్ లీడర్గా ఉన్న రోజుల్లో నుంచి చనిపోయేదాకా ఆయన కమ్యూనల్ పాలిటిక్స్కి వ్యతిరేకంగా చాలా ధైర్యంగా నిలబడ్డారు, పోరాడారు. సో అందుకు ఆయన పార్లమెంటులో చేసిన అనేక ప్రసంగాలు ఉదాహరణలు.
Indian patriotism is what we are standing for, not for Hindutva patriotism or for Hindutva nationalism. It's Indian nationalism. And it is that Indian nationalism that, that, that has to be nurtured, and that is our duty.
ఒకసారి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఎల్కే అద్వానీ తన కార్యాలయం నుంచి బయటకు వస్తూ ఉన్నప్పుడు Sitaram Yechury ఎదురుపడ్డారంట. అప్పుడు అద్వానీ చేయి చాచి నువ్వు పార్లమెంట్కి ఆలస్యంగా వచ్చావు అని అన్నారంట. నవ్వుతూ Sitaram Yechury తన వాచ్ చూసుకొని లేదే టైంకే వచ్చాను కదా అని చెప్పి అన్నారంట. దానికి సమాధానంగా అద్వానీ గారు, ఈ వయసులో కాదు ఇంకా పదేళ్ల ముందే నువ్వు పార్లమెంటుకు వచ్చి ఉండాల్సింది, పార్లమెంటులో చర్చల నాణ్యత అప్పుడు మరింతగా పెరిగేది, నువ్వు చేసే ప్రతి ఉపన్యాసము నేను పూర్తిగా వింటాను అని అన్నారంట. సైద్ధాంతిక విభేదాలున్న వాళ్ళు కూడా సీతారాం ఏచూరిని ఎంతగా అభిమానించారో చెప్పడానికి ఈ ఒక్క ఎగ్జాంపుల్ సరిపోతుంది. నైన్టీన్ నైన్టీ సిక్స్లో యునైటెడ్ ఫ్రంట్ గవర్నమెంట్లో కానీ, టూ థౌజండ్ ఫోర్లో యూపీఏ ప్రభుత్వంలో కానీ ఆయన చాలా కీ రోల్ పోషించారు. ఇప్పుడు ఇందాక చెప్పినట్లు ఇండియా కూటమి ఏర్పాటు వెనుక ఆయన చేసిన బ్రెయిన్ స్టార్మింగ్ చాలా ఉంది. సో ఇండియా ఆత్మని Sitaram Yechury పట్టుకున్నంత బాగా కాంగ్రెస్ లీడర్లు కూడా పట్టుకోలేదు, అలాగే మిగిలిన ఏ పార్టీ లీడర్లు పట్టుకోలేదు అని చెప్పి ఇప్పుడు చాలామంది అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. అందుకే Sitaram Yechury ఇక లేరు అని చెప్పి తెలిసిన వెంటనే లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఇండియా అనే ఐడియాకు Sitaram Yechury ఒక ప్రొటెక్టర్, ఒక రక్షకుడు, మన దేశం మీద చాలా లోతైన అవగాహన ఉన్న వ్యక్తి, నాకు మంచి స్నేహితుడు, ఆయనతో గతంలో చేసిన సుదీర్ఘ చర్చల్ని ఇక మీద మిస్ అవుతాను అని చెప్పి ఆయన కుటుంబానికి సంతాపాన్ని తెలియజేశారు. బహుశా పివి నరసింహారావు తర్వాత నేషనల్ పాలిటిక్స్లో కీ రోల్ పోషించిన అతి కొద్ది మంది తెలుగు వ్యక్తుల్లో Sitaram Yechury టాప్లో ఉంటారు. Politics is the last resort for the scoundrels అంటాడు ప్రముఖ బ్రిటిష్ రచయిత జార్జ్ బెర్నార్డ్ షా. అంటే మోసగాళ్ళు, దుర్మార్గులు ఇలాంటి వాళ్ళంతా అనేక రకాలుగా మోసాలు చేసి వాటి నుంచి తప్పించుకోవడానికి చివరిగా రాజకీయాల్లోకి వెళ్తారు అని చెప్పి వందేళ్ల క్రితమే బెర్నార్డ్ షా చాలా సెటైరికల్గా చెప్పాడు. అప్పట్లో అది సెటైర్ కావచ్చు, కానీ ఇప్పుడు చాలామంది చాలా పెద్ద పెద్ద లీడర్ల విషయంలో వాళ్ళు ఎన్ని దుర్మార్గాలు, ఎన్ని హత్యా రాజకీయాలు చేసి చాలా పెద్ద పెద్ద పొజిషన్స్కి వెళ్ళారో కల్లారా చూస్తున్నాం. ఎంత పెద్ద కుంభకోణాలకు పాల్పడి జైలుకి వెళ్ళొచ్చి మళ్ళీ పెద్ద పెద్ద స్థాయిల్లో అధికారంలోకి వచ్చారో కల్లారా చూస్తున్నాం. సో మన దేశంలో ఉండే అనేక మంది రాజకీయ నాయకుల మీద అనేక కేసులు ఉన్నాయి. కేసులు అంటే ఏదో ప్రజల కోసం పోరాట చేసి జైలుకి వెళ్ళిన కేసులు కాదు కదా. హత్యలు, అత్యాచారాలు, కిడ్నాప్లు, మోసాలు ఇలా అనేక కరడుగట్టిన నేరాల్లో నిందితులుగా కేసుల్ని ఎదుర్కొని మళ్ళీ రాజకీయాల్లో ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు కొని రాజకీయ నాయకులైపోయి ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి మారి అధికారం మాత్రమే లక్ష్యంగా పనిచేస్తున్న రాజకీయ నాయకుల్ని చుట్టూ చూస్తున్నప్పుడు Sitaram Yechury లాంటి వాళ్ళు ఖచ్చితంగా ఒక ధృవతారలాగానే కనిపిస్తారు. ఎందుకంటే Sitaram Yechury యాభై ఏళ్లకు పైగా ఒకే ఒక పార్టీ కోసం, తను నమ్మిన సిద్ధాంతాల కోసం కట్టుబడి పనిచేస్తూ వచ్చారు. చాలా కమిట్మెంట్తో పనిచేస్తూ వచ్చారు. ఆయన ఐదు భాషలు మాట్లాడగలుగుతారు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, తమిళ్, బెంగాలీ. ఈ ఐదు భాషలు ఆయన చాలా ఫ్లూయెంట్గా మాట్లాడగలుగుతారు. అలాగే చాలా గొప్ప public speaker. Public speaking skill అనేది చాలా మందిని గొప్ప లీడర్స్గా మారుస్తుంది. The art of public speaking అనే ఈ ఆడియో బుక్ ఎవరికైనా పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ గురించి తెలుసుకోవాలి అన్నా, మెలకువలు నేర్చుకోవాలి అన్నా ఇలాంటివి వినడం చాలా హెల్ప్ అవుతుంది. అలాగే కమ్యూనికేట్ టు ఇన్ఫ్లుయెన్స్ అనే ఇంకో ఆడియో బుక్ కూడా పబ్లిక్ స్పీకింగ్కి రిలేటెడ్గా ఉండే ఆడియో బుక్. కుకు ఎఫ్ఎంలో ఉన్న ఈ ఆడియో బుక్స్ని మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా వినండి. ఇవి మాత్రమే కాకుండా అనేక రకాల ఆడియో కంటెంట్స్, మనకి చాలా అవసరమైన ఆడియో బుక్స్, ఫిక్షనల్ ఆడియో బుక్స్తో సహా కుకు ఎఫ్ఎంలో అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం seven days free trial offer నడుస్తుంది. నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి సెవెన్ డేస్ ఫ్రీ ట్రయల్ ఆఫర్ని మీరు పొందొచ్చు. ఎప్పుడు వద్దు అనుకుంటే అప్పుడు సింగిల్ క్లిక్తో KuKuFM నుంచి అన్సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఒకసారి చెక్ చేయండి. నేను ఫస్ట్ కామెంట్లో, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. మళ్ళీ వీడియోలోకి వెళ్తే ఆయన నైన్టీన్ ఫిఫ్టీ టూ ఆగస్టు పన్నెండో తేదీన చెన్నైలో పుట్టారు. వాళ్ళది చాలా ఉన్నత కుటుంబం. అప్పటికే వాళ్ళ తాతగారు జడ్జి. వాళ్ళు చెన్నైలో స్థిరపడ్డారు. అప్పుడు చెన్నైలో స్థిరపడ్డ తెలుగు కుటుంబం వాళ్ళది. ఆయన తండ్రి ఏచూరి సర్వేశ్వర సోమయాజి, బ్రాహ్మణ కుటుంబం వాళ్ళది. ఆయన ఇంజనీరు. ఏచూరి తల్లి పేరు కల్పకము. పూర్వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీగా పనిచేసిన మోహన్ కందాకి Sitaram Yechury స్వయాన మేనలుడు. అంటే Sitaram Yechury తల్లిగారైన కల్పకం గారు మోహన్ కందా గారికి తోడబుట్టిన చెల్లెలు. ఆయన తల్లి ప్రముఖ సంఘ సంస్కర్త దుర్గాబాయి దేశ్ముఖ్ శిష్యురాలు. అప్పటికే ఆమె చాలా ఉన్నత చదువులు చదువుకున్నారు, పిహెచ్డి కూడా పూర్తి చేశారు అని చెప్పి Sitaram Yechury ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అలా చాలా ఉన్నత కుటుంబంలో పుట్టి చాలా ఎక్కువగా చదువుకోవడం వల్ల అత్యంత నిస్వార్థంగా ప్రజల కోసం కమిట్మెంట్తో పనిచేయడము అనేది ఆయన మొదటి నుంచి అలవర్చుకున్న ఒక లక్షణం. సో అందరూ అలా ఉంటారని కాదు, Sitaram Yechury అలా ఉన్నారు. ఆయన బాల్యం హైదరాబాద్లోనే గడిచింది. ఆయన హైదరాబాద్లో ఉండే ఆల్ సైన్స్ హై స్కూల్లో మెట్రికులేషన్ పూర్తి చేశారు. తర్వాత నైన్టీన్ సిక్స్టీ నైన్లో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వల్ల తెలంగాణలో విద్యా సంస్థలు సరిగా నడవలేదు అని చెప్పి ఆయన పేరెంట్స్ ఆయన్ని ఢిల్లీకి పంపించారు. ఢిల్లీలో ఎస్టేట్ స్కూల్లో ఆయన చదివారు. అక్కడ సిబిఎస్ఈ ఎగ్జామ్స్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించాడు ఆయన. సో సిబిఎస్ఈలో మొత్తం దేశంలో అందరిలోకి టాప్లో రావడము అంటే అది మామూలు విషయం కాదు. సో అందుకే ఆయన్ని ఐఏఎస్ చేయాలి, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా చేయాలి అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ అనుకున్నారంట. కానీ ఆయన ఎలాంటి పదవి, ఎలాంటి అధికారము లేకుండా కమ్యూనిస్ట్ రాజకీయాల్ని ఆయన తన చాయిస్గా తీసుకున్నారు. ఆ తర్వాత అంటే సిబిఎస్ఈలో ఫస్ట్ ర్యాంక్ ఆయన సాధించిన తర్వాత సెయింట్ స్టీఫెన్ కాలేజ్లో బీఏ ఆనర్స్ చేశారు. జేఎన్యూలో ఎంఏ ఎకనామిక్స్ చేసి అక్కడ కూడా మళ్ళీ టాప్ వచ్చారు. యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ సాధించారు ఆయన. సో జనరల్గా Sitaram Yechury లాగా టాపర్స్ లేకపోతే గోల్డ్ మెడల్ సాధించిన వాళ్ళు బ్రైట్ స్టూడెంట్స్ అలాంటి వాళ్ళు ఉన్నత స్థాయి కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళు సివిల్స్ రాసి కలెక్టర్ అవ్వాలనో లేకపోతే ఇంకేదైనా ఉన్నత ఉద్యోగానికో ట్రై చేస్తూ ఉంటారు. కానీ Sitaram Yechury స్టూడెంట్ లీడర్గా సొసైటీ కోసం పనిచేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అందుకే వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళకి ఈయన కమ్యూనిస్ట్ పాలిటిక్స్లోకి వెళ్ళడం అంటే ఏమీ లేదు కదా, అట్లీస్ట్ ఏదో ఒక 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 పదవిలోకి వస్తారు, ఒక పెద్ద లీడర్గా డైరెక్ట్గా ప్రజల్లోకి ఒక మంత్రో లేకపోతే ఎంపీనో వెంటనే అవుతారు అనేలాగా కాదు కదా కమ్యూనిస్ట్ పాలిటిక్స్ మన దేశంలో. అలా ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో ఆయన కెరియర్ మీద చాలా భయాలు ఉండేవంట. ముఖ్యంగా వాళ్ళ అమ్మమ్మకి చాలా భయాలు ఉండేవి అని చెప్పి ఆయన ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో చెప్పారు.
అమ్మగారు సుందరి గారి దగ్గరికి వెళ్ళింది.
ఆ.
వాళ్ళంతా అబ్బా
ఈ మా మనవాడిని ఎందుకు చెడగొడుతున్నారనే?
అంటే మా మనవడు ఎందుకు పట్టుకున్నావు, ఇంకెవరినైనా తీసుకోలేవా, మా మనవడు వదిలేయండి.
ఆ.
సో అలాగే మోహన్ కంద ఐఏఎస్ కదా అప్పటికే, ఆయన దగ్గరికి Sitaram Yechury వాళ్ళ ఫాదరు ఈయన వీడిని కొంచెం దారిలో పెట్టు అని చెప్పి పంపిస్తే కొన్ని రోజుల తర్వాత ఆయన Sitaram Yechury గారి తండ్రి గారికి లెటర్ రాశారంట, నీ కొడుకుని కొన్ని రోజులు నా దగ్గర ఉంచితే నేను తనని మార్చడం కాదు, తనే నన్ను కమ్యూనిస్ట్గా మార్చేసేటట్టున్నాడు అని చెప్పి. సో అలాంటివి ఇప్పుడు చాలామంది పంచుకుంటున్నారు. స్టూడెంట్ పాలిటిక్స్లో బిజీగా ఉంటూ విద్యార్థుల సమస్యలు పరిష్కరించడం కోసం నిత్యం ఆయన ఫైట్ చేస్తూ ఉండేవాడు ఢిల్లీలో ఉన్నప్పుడు. ఇప్పుడు మనకు జేఎన్యూ పేరు చెప్పగానే స్టూడెంట్ యూనియన్స్ పోరాటాలు చాలా ఎక్కువగా గుర్తొస్తాయి. అలా జేఎన్యూని ఎస్ఎఫ్ఐకి ఒక కమ్యూనిస్ట్ కోటగా మలిచిన వ్యక్తుల్లో Sitaram Yechury ఒకరు, ఇంకొక లీడరు ప్రకాష్ ఖరత్. ఆ రోజుల్లో స్టూడెంట్ పాలిటిక్స్ అనగానే వీళ్ళిద్దరిని ఒక ఐకాన్స్ లాగా చెప్పుకునేవాళ్ళు. సో వీళ్ళిద్దరూ కలిసి జేఎన్యూలో అనేక ఉద్యమాలు చేశారు. అలాంటి ఇన్సిడెంట్స్లో ఒకటి మనం వీడియో స్టార్టింగ్లో చెప్పిన ఇందిరాగాంధీతో రాజీనామా చేయించడం. జేఎన్యూ స్టూడెంట్ యూనియన్కి మూడు సార్లు ప్రెసిడెంట్గా Sitaram Yechury పనిచేశారు. అలాగే ఎస్ఎఫ్ఐకి ప్రధాన కార్యదర్శిగా, ప్రెసిడెంట్గా కూడా ఆయన వర్క్ చేశారు. అయితే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఎమర్జెన్సీ విధించడం వల్ల కొంతకాలం ఆయన అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. తర్వాత ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. అలా జేఎన్యూలో పిహెచ్డి చదువుని ఆయన పూర్తి చేయలేకపోయారు, డాక్టరేట్ తీసుకోలేకపోయారు. అది ఇన్కంప్లీట్గా అలా మిగిలిపోయింది. స్టూడెంట్ లీడర్గా యాక్టివ్గా ఉన్న ఏచూరిని జస్ట్ ముప్పై రెండేళ్ల వయసులోనే సిపిఎం పార్టీ సెంట్రల్ కమిటీలో మెంబర్గా తీసుకుంది. ఆ తర్వాత నైన్టీన్ నైన్టీ టూలో పొలిట్ బ్యూరో మెంబర్గా ఆయన ఎన్నికయ్యారు. కమ్యూనిస్ట్ పార్టీలో పొలిట్ బ్యూరో మెంబర్ అనేది చాలా కీలకమైన పదవి. ఆ స్థాయికి రావాలి అంటే జిల్లా పార్టీ నుంచి, స్టేట్ నుంచి, ఆ తర్వాత సెంట్రల్ స్థాయికి ఇలా ఒక క్రైటీరియా ఉంటుంది. అన్ని దాటుకుంటూ ఆ స్టెప్స్ అన్ని ఎక్కి వెళ్ళాలి. కానీ Sitaram Yechury స్టూడెంట్ లీడర్గా చేసిన మూమెంట్స్ని గుర్తించి నాటి సిపిఎం లీడర్లు సీతారాం ఏచూరికి చాలా కీలకమైన బాధ్యతలు అప్పగించారు. అప్పట్లో సిపిఎం పార్టీలో అటు కేరళ వాళ్ళు కానీ లేకపోతే వెస్ట్ బెంగాల్ వాళ్ళు కానీ ఎక్కువగా ఉండేవాళ్ళు. ఎందుకంటే రెండు కమ్యూనిస్ట్ రెండు రాష్ట్రాల్లో కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు ఉండేవి కాబట్టి. అలాంటి టైంలో వాళ్ళని దాటుకొని సిపిఎం పార్టీలో ఒక తెలుగు వ్యక్తి కీలక పొజిషన్లో ఒక కీ రోల్ పోషించే స్థాయికి వచ్చారు అంటే అది ఆయన ప్రతిభా సామర్థ్యాలు. రెండు వేల ఐదులో బెంగాల్ నుంచి ఆయన రాజ్యసభ ఎంపీగా ఎన్నికయ్యారు. రెండు వేల పదహైదులో విశాఖపట్నంలో జరిగిన సిపిఎం పార్టీ మహాసభల్లో పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఆయన ఎన్నికయ్యారు.
And as the outgoing General Secretary, I propose the name of Comrade Sitaram Yechury to be the new General Secretary.
So అప్పటి నుంచి అదే పదవిలో కొనసాగుతూ వచ్చారు. నైన్టీన్ నైన్టీ సిక్స్లో అప్పటి యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం రూపొందించిన కామన్ మినిమం ప్రోగ్రాంలో అప్పుడు కాంగ్రెస్ మంత్రిగా ఉన్న చిదంబరంతో పాటు Sitaram Yechury కీ రోల్స్ పోషించారు. కామన్ మినిమం ప్రోగ్రామ్ అంటే ఏం లేదు, సంకీర్ణ ప్రభుత్వాలు అంటే అనేక పార్టీలతో కలిసి గవర్నమెంట్ని ఫామ్ చేసినప్పుడు ఆ ప్రభుత్వం తన కార్యాచరణ ఏంటో చెప్పేలాగా ఏది ఇంపార్టెంట్ ఆ పార్టీలకి కలిసి ఏర్పడ్డ కూటమిగా ఏర్పడ్డ పార్టీలకి మెయిన్ ఏవి ఇంపార్టెంట్ అని చెప్పి చెప్తూ ఒక ప్రణాళికని రూపొందించుకోవడం కామన్ మినిమం ప్రోగ్రామ్ అంటారు దాన్ని. యూపీఏ గవర్నమెంట్లో కూడా అలాంటి కామన్ మినిమం ప్రోగ్రామ్ అనేది ఉండేది. అన్ని పార్టీల ప్రాధాన్యత దాంట్లో ఉంటుంది. అలాంటప్పుడు సంకీర్ణ ప్రభుత్వంలో ఉండే పార్టీల పాత్ర అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వాటి లక్ష్యాలని దృష్టిలో పెట్టుకొని ఆ కామన్ మినిమం ప్రోగ్రామ్ని డిజైన్ చేస్తారు. ఇక Sitaram Yechury ఫ్యామిలీ విషయానికి వస్తే ఆయన మొదటి భార్య ఇంద్రాణి మజుందారు, ఆమె ఫేమస్ యాక్టివిస్ట్ వీణా మజుందార్ కుమార్తె. ఇంద్రాణితో విడిపోయిన తర్వాత ఏచూరి సీమా చిస్తి అనే జర్నలిస్ట్ని సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఆమె బీబీసీ హిందీ ఢిల్లీ ఎడిటర్గా వర్క్ చేశారు. ఇండియన్ ఎక్స్ప్రెస్లో రెసిడెంట్ ఎడిటర్గా కూడా ఆమె బాధ్యతలు నిర్వహించారు. ఇప్పుడు ది వైర్లో పనిచేస్తున్నారు, the wire web పోర్టల్లో పనిచేస్తున్నారు. వీళ్ళకు ముగ్గురు పిల్లలు. కుమార్తె అఖిల ఎడిన్బరోలో ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నారు. పెద్ద కొడుకు ఆశీష్ ఏచూరి టూ థౌజండ్ ట్వంటీ వన్లో కోవిడ్ కారణంగా ముప్పై ఐదేళ్లకే చనిపోయారు. లాస్ట్ కొడుకు ఇంకా చదువుకుంటూ ఉన్నారు. అలాగే Sitaram Yechury హిందుస్థాన్ టైమ్స్లో లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ పేరుతో చాలా ఏళ్ల పాటు కాలమ్స్ రాస్తూ వచ్చారు. ఆ కాలమ్స్ చాలా ఫేమస్. అలాగే దేశంలో ఉన్న రాజకీయ పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు చర్చిస్తూ ఆయన విజ్ఞాన భాండాగారాలు లాంటి అనేక పుస్తకాలు రాశారు. Socialism in changing world, Modi government, new surge of communalism, communalism versus secularism, caste and class in Indian politics today అనే పుస్తకాలు Sitaram Yechury రాసినవి. అలాగే పీపుల్ డెమోక్రసీ పత్రికలో ఆయన రాసిన ప్రతి వ్యాసము చాలా విలువైంది. Sitaram Yechury గొప్ప పబ్లిక్ స్పీకర్, బహుభాషా కోవిదుడు కూడా. ఆయన ప్రజల నాడి తెలిసిన వ్యక్తి. ఆయన ప్రసంగాలతో విపరీతంగా ప్రజల్ని ఆకట్టుకోవడం ఎలాగో తెలిసిన వ్యక్తి.
हम जो लाल सलाम की बात बोलते हैं फिर महाभारत याद आता है। सौ भाई थे कौरव और पांच थे पांडव। मुझे तो सिर्फ दो ही नाम याद है, दुर्योधन और दुशासन। और आज भी इस कौरव के सेना में भाजपा की दो ही नाम है, मोदी और अमित शाह जी। सौ हो आप सैकड़ों हो, जब देश की जनता पांच उंगलियां जैसे अपनी मुट्ठी को इकट्ठा करके जिंदाबाद या लाल सलाम का नारा देता है तो सौ क्या एक हजार का भी भाई हो आप, उसको हराने की ताकत इस मुट्ठी में है।
ఆగస్టు ఇరవై రెండున మాట్లాడిందే ఆయన చివరి స్పీచ్ అని చెప్పాలి, చివరి వీడియో. అది హాస్పిటల్లో నుంచే ఆయన రికార్డ్ చేశారు. పశ్చిమ బెంగాల్ మాజీ సీఎం, కమ్యూనిస్టు దిగ్గజం బుద్ధదేవ్ భట్టాచార్య సంస్మరణ సభకు రాలేకపోతున్నాను అని చెప్పి ఆయన వీడియో ద్వారా నివాళులు అర్పిస్తూ తన సందేశాన్ని ఇచ్చారు.
लाल सलाम Comrade Buddhadev Bhattacharya.
Yechury Rajya Sabha మెంబర్గా పనిచేశారు కదా, చాలామంది రాజ్యసభ సభ్యుల్ని నామినేట్ చేసిన వాళ్ళని, ముఖ్యంగా ప్రజా సమస్యల మీద వాళ్ళు చర్చించాలి అని చెప్పి నామినేట్ చేస్తే కనీసం వాళ్ళు అసలు సభకు కూడా హాజరవరు. అట్లాంటి వాళ్ళలో సచిన్ టెండూల్కర్ లాంటి, రేఖ లాంటి వాళ్ళు చాలామందే ఉంటారు. కనీసం నామకే వాస్తే వాళ్ళు రాజ్యసభ సభ్యులు, కానీ కనీసం వెళ్ళను కూడా వెళ్ళరు సమావేశాలకి, జస్ట్ పేరుకు మాత్రమే ఎంపీలు. Sitaram Yechury అలా కాదు. టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ సెవెంటీన్ దాకా ట్వెల్వ్ ఇయర్స్ పాటు ఆయన రాజ్యసభలో యాక్టివ్ మెంబర్గా ఉండడమే కాదు, ఉత్తమ పార్లమెంటేరియన్గా కూడా ఆయన అవార్డు తీసుకున్నారు. అందుకే ప్రధాని నరేంద్ర మోదీ స్పందిస్తూ ఆయన వామపక్షవాదైనా కూడా రాజకీయ ప్రపంచంతో మంచి అనుబంధాన్ని పెంచుకున్నారు, ఆయన సమర్థవంతమైన పార్లమెంటేరియన్గా తన ముద్ర వేశారు అని చెప్పి సంతాపం తెలియజేశారు. రాజ్యసభలో ఎన్నో కీలకమైన ప్రజా సమస్యలు చర్చకు రావడంలో విశేషమైన కృషి చేశారు Sitaram Yechury. ప్రజాస్వామ్యానికి వెన్నెముక లాంటి పార్లమెంట్లో ప్రజా సమస్యలు వినిపించాల్సిన బాధ్యత ఎంపీల మీద ఉంటుంది, ఆ సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది అని చెప్పి ఏచూరి బలంగా నమ్మి దాన్నే ఆచరించారు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఏం జరిగిందో ఖచ్చితంగా ఇక్కడ తెలుసుకోవాలి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ మార్చ్ మూడున బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఉభయ సభల్ని ఉద్దేశించి ఎప్పట్లాగే రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ప్రసంగం చేశారు. ఆ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి రాజ్యసభలో ఏచూరి సవరణలు చేయాలి అని చెప్పి ప్రతిపాదనలు చేశారు. అది అప్పుడు అందరికీ ఒక వింత ప్రతిపాదనలాగా అనిపించింది. ఎందుకంటే అంతకు ముందు ఎప్పుడు రాష్ట్రపతి ప్రసంగానికి సవరణలు చేసిన చరిత్రే లేదు. దీని మీద ఓటింగ్ కూడా పెట్టాల్సి వచ్చింది. ఏచూరి పెట్టిన సవరణ ప్రతిపాదనే నెగ్గింది చివరికి ఓటింగ్లో కూడా. రాజ్యసభలో రాష్ట్రపతి ప్రసంగానికి సవరణలు జరగడం అనేది చరిత్రలో అదే తొలిసారి. Sitaram Yechury పట్టుబట్టి రాష్ట్రపతి ప్రసంగానికి సవరణలు చేయించారు. అలా ఆయన చేసిన సవరణ అనేది ఆనాటి మోదీ గవర్నమెంట్ని చాలా ఇరుకును పెట్టింది. అలా సవరణ చేయించడం అనేది చరిత్రలో నిలిచిపోయింది. ఇండియన్ పాలిటిక్స్ కి సంబంధించి Sitaram Yechury ముద్ర ఏంటి అంటే సెక్యులర్ భావాలను విశ్వసించే ఆయన మన దేశంలో కమ్యూనల్ పాలిటిక్స్ కి వ్యతిరేకంగా చివరిదాకా ఫైట్ చేయడం, మతతత్వ పార్టీలకు వ్యతిరేకంగా దేశంలో సెక్యులర్ పార్టీలను ఒక్క తాటి మీదకి తేవడం వెనుక ఆయన పాత్ర చాలా ఉంది. కేరళలో కాంగ్రెస్, సిపిఎం అనేవి ప్రత్యర్థి పార్టీలు, ప్రధాన ప్రత్యర్థులు కేరళలో. కానీ అలాంటి పార్టీల్ని దేశవ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకంగా ఫైట్ చేసే ఇండియా కూటమిలోకి ఆ రెండు పార్టీల్ని తీసుకొని రావడము అంటే మామూలు విషయం కాదు. అలా తీసుకొని వచ్చిన వ్యక్తి Sitaram Yechury. ఇటువంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ ని ఆయన చాలా సమర్థవంతంగా డీల్ చేశారు. అటు కాంగ్రెస్, ఇటు కేరళలో ఉండే సిపిఎం పార్టీ నాయకత్వాన్ని ఒప్పించడం వెనుక ఆయన ముఖ్య పాత్ర పోషించారు. అలాగే అంతర్జాతీయ రాజకీయాల్లో కూడా Sitaram Yechury చెప్పుకోదగ్గ పాత్ర పోషించారు. ఆయనకి ఫిడెల్ క్యాస్ట్రోతో డైరెక్ట్ గా సంబంధం ఉంది. ఫిడెల్ క్యాస్ట్రోతో సుదీర్ఘమైన చర్చలు చేసిన అనుభవాల్ని ఆయన చాలా ఇంటర్వ్యూల్లో షేర్ చేసుకున్నారు కూడా. అలాగే అమెరికా అనుసరించే విధానాల్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకిస్తూ వచ్చారు. ప్రపంచంలో ఇస్లామిక్ టెర్రరిజం పెరగడం వెనుక అసలు కారణము ఆ టెర్రరిజం ఉన్న దేశాల కంటే కూడా వాటి వెనుక అమెరికా ఉంది అని చెప్పి ఆయన నమ్మారు, అదే వాదించారు. ఇప్పుడు ప్రపంచాన్ని పీడిస్తున్న పాలస్తీనా ఇజ్రాయెల్ ఇష్యూని తన స్వార్థం కోసం అమెరికా వాడుకుంటోంది అని చెప్పి ఆయన ఢిల్లీ జంతర్ మంతర్లో నిరసన కూడా తెలియజేశారు.
आज के दिन ये जो नरसंहार जो हो रहा है, जो नरसंहार जो चल रहा है, उस नरसंहार को फौरन बंद करना चाहिए।
మతతత్వ రాజకీయాలు దేశానికి కాదు ప్రపంచంలో మనుషులందరికీ పెద్ద ముప్పు అని చెప్పి అనేక అంతర్జాతీయ వేదికల మీద ఆయన చాలా బలంగా వాదించారు. జీవితాంతం ప్రజల కోసమే పనిచేసిన Sitaram Yechury తన మరణానంతరం తన పార్థివ దేహానికి దహన సంస్కారాలు లేకుండా సమాజానికి ఉపయోగపడేలాగా మెడికల్ కాలేజీకి రీసెర్చ్ కోసం డొనేట్ చేయాలి అని చెప్పి ముందే నిర్ణయం తీసుకున్నారు. ఆ ప్రకారమే ఆయన కుటుంబ సభ్యులు ఆయన మృతదేహాన్ని ఎయిమ్స్ హాస్పిటల్కి విద్యార్థుల పరిశోధన కోసము అప్పగిస్తున్నారు. ఇలా ఏచూరి మాత్రమే చేయలేదు, పార్థివ దేహాలను విద్యార్థుల పరిశోధన కోసం దానం చేసే ఆదర్శాన్ని మన దేశంలో కమ్యూనిస్టు లీడర్లు, ప్రోగ్రెసివ్ ఐడియాలజీ ఉన్న మానవతావాదులు చాలా మంది కొనసాగిస్తున్నారు. ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మరణించిన పశ్చిమ బెంగాల్ మాజీ సీఎం బుద్ధదేవ్ భట్టాచార్య తన డెడ్ బాడీని కోల్కతాలో ఉండే నీల్ రతన్ కార్ హాస్పిటల్లో అనాటమీ డిపార్ట్మెంట్కి అప్పగించాలి అని చెప్పి ముందే చెప్పారు. అలాగే అప్పగించారు. ఆ తర్వాత అదే బెంగాల్కు సుదీర్ఘకాలం సీఎంగా పనిచేసిన జ్యోతి బసు కూడా టూ థౌజండ్ టెన్లో చనిపోతే ఆయన పార్థివ దేహాన్ని కోల్కతా ఎస్ఎస్కేఎం హాస్పిటల్కి అప్పగించారు. సుదీర్ఘకాలం పాటు వామపక్ష పార్టీలో కొనసాగిన మాజీ స్పీకర్ సోమనాథ్ చటర్జీ శరీరాన్ని కూడా టూ థౌజండ్ ఎయిటీన్లో ఆయన మరణించిన తర్వాత ఒక హాస్పిటల్కి దానం చేశారు. సిపిఎం కార్యదర్శి అనిల్ బిస్వాసు, సిపిఎం లీడర్ బినోయ్ చౌదరీల భౌతిక కాయాల్ని కూడా విద్యార్థుల రీసెర్చ్ కోసం అనాటమీ విభాగాలకి అప్పగించడం జరిగింది. పుట్టుక మాత్రమే మాది, మా శరీరంతో సహా మా జీవితం అంతా ప్రజలదే అనే గొప్ప ఆదర్శాన్ని చాలా మంది కమ్యూనిస్టు లీడర్లు, ప్రోగ్రెసివ్ ఐడియాలజీ ఉన్న చాలా మంది మానవతావాదులు మన దేశంలో పాటిస్తూ వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా జోహార్. ప్రజల ప్రాణాలు కాపాడడానికి మెడిసిన్ చదివే విద్యార్థులకి మానవ శరీరాన్ని అధ్యయనం చేయడం అనేది చాలా అవసరం. కానీ వాళ్ళ అధ్యయనానికి డాక్టర్స్ అవుతున్న అంతమంది పరిశోధనలు చేయడానికి కావాల్సిన డెడ్ బాడీస్ అనాటమీ డిపార్ట్మెంట్స్ దగ్గర సహజంగానే ఉండవు. అందుకే ఎక్కువ సార్లు అనాథ శవాల మీదనే వాళ్ళందరూ ఆధారపడి పరిశోధనలు చేస్తూ ఉంటారు. కానీ మన దేశంలో ఆ లోటుని చాలా వరకు కమ్యూనిస్టుల ఆదర్శము తీరుస్తూ వస్తుంది. సో అది చాలా గొప్ప ఆదర్శం కదా. ఎలాంటి అంత్యక్రియలకి, దహన సంస్కారాలు అనే వాటికి, రకరకాల మతపరమైన కార్యక్రమాలకి దూరంగా ఉండి మా శరీరం కూడా విద్యార్థుల కోసమే, ఈ దేశం కోసమే, సమాజం కోసమే ఇవ్వాలి అనే ఆదర్శము చాలా ఉన్నతమైంది. ఫైనల్గా Sitaram Yechury నుంచి ఈ తరం ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సింది ఏంటి అంటే చదువు, పోరాడు, సమీకరించు అని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్తూ ఉంటారు. అది గొప్ప కొటేషన్. చదవడము అంటే పుస్తకాలు చదవడం మాత్రమే కాదు, సొసైటీని చదవాలి, దేశంలో ఉండే ప్రజల పరిస్థితిని అర్థం చేసుకోవాలి. అలా ఈ సొసైటీని మొత్తం ఒకరే మార్చకపోవచ్చు, కానీ ఎవరి వంతు వాళ్ళు మార్చడానికి కృషి చేయాలి. అలా సొసైటీ చేంజ్ కోసం పోరాడే స్టూడెంట్స్కు Sitaram Yechury ఎప్పటికీ ఒక ఇన్స్పిరేషన్. పాలిటిక్స్ అంటే కుంభకోణాలు, మోసాలు, అవినీతిమయమైపోయిన ప్రస్తుత రోజుల్లో ఒక సిద్ధాంతాన్ని నమ్మి అదే సిద్ధాంతం కోసం, ఒక మార్పు కోసం జీవితాంతం పోరాడి నిలబడ్డ వ్యక్తి Sitaram Yechury. నిజమైన పొలిటీషియన్ ఎలా ఉండాలో చెప్పే ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ Sitaram Yechury. ఈ వీడియో కామ్రేడ్ సీతారాం ఏచూరికి అర్పిస్తున్న ఒక చిరు నివాళి.
నేను ఈ వీడియోలో రెఫర్ చేసిన KuKuFM audio books download చేసుకోవాలి అంటే కనుక కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.
The tricolor in our hearts, the national flag in our hearts, is much larger than all the national flags that they can put together. And you don't have to teach us Deshbhakti. We don't want certificates of patriotism.